అందరికీ వందనం. ఇరవై ఆరు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు సాక్షి దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం నంబర్ ఎనిమిది వందల యాభై ఐదు సమాధానాలు చూద్దాం. నా ఈ సమాధానాలు గాన మీకు నచ్చినట్లయితే దయచేసి వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీ సర్కిల్లో ఉన్న వాళ్ళందరికీ స్ప్రెడ్ అవుతుంది. మరియు మీరు మీ స్నేహితులకి, మీ బంధువులకు, ఈ పదవినోదం పూర్తి చేసే వారికి షేర్ చేయండి. మరియు జయసాయి అనే నా ఛానల్ను ఇప్పటిదాకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి ఆదివారం నేను అన్ని ప్రముఖ దినపత్రికలలో వచ్చేటటువంటి పదవినోదం, పూరణం, పదకేలి సమాధానాలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసుకోవచ్చు. కాబట్టి జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.